ఏం సరిగా లెక్క పెట్టలేదా అన్నాడు. అయ్యా నేను కూడా మీరు మునిగిని కరెక్టే అనుకున్నాను, నా లెక్కే తప్పు అనుకున్నాను అన్నాడు. వీళ్ళ లెక్క తప్పని దైవజనుడు తెలిసింది. దైవజనుడు చూడలేదు, దైవజనుడు కళ్ళతో చూడలేదు, లెక్క పెట్టలేదు. కానీ దేవుడు చెప్పాడు. వెంటనే ఏడో మారు మునిగొచ్చాక ఒంటి మీద ఉన్న రోగం మొత్తం అటు మాయమైపోయింది. దేవుని స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. రాజు లెక్క తప్పు, దైవజనుడి లెక్క కరెక్ట్. దేవుడికి తెలుసు నీ లెక్క ఏంటో, నా లెక్క ఏంటో దేవుడికి తెలుసు. నీ లెక్క ఎలా ఉందో, నీ తీరు ఎలా ఉందో దేవునికి తెలుసు. వెంటనే దైవజనుడు చెప్పాడు, 6 మార్లే మునిగావు, ఏడో మారు మునగలేదు, మునిగి రాపో అన్నాడు. వెంటనే మునిగి వస్తే రోగం పోయింది. నీ లెక్క సరిగా లేకపోతే రోగం తగ్గదు. నీ లెక్క సరిగా లేకపోతే కుష్ఠ రోగం అయినా పోదు, ముష్టి రోగం అయినా పోదు. నీ లెక్క బాగుంటే, నీ లెక్క సరిగా ఉంటే, నీ విధానం సరిగా ఉంటే నయమానికి పోయిన కుష్ఠరోగం లాంటిది ఏదైనా దేవుడు.